మనం ముందు కొనసాగే వారిగా ఉన్నాం. ప్రియులారా, ఈరోజు పరిశుద్ధుడైన దేవుడు మన కొరకాయ సిద్ధపరిచినటువంటి శ్రేష్టమైన కొన్ని మాటలు చదువుకుందాం. అందరూ కూడా శ్రద్ధగా దేవుని మాటలు ఆలకించవలసిందిగా ప్రభు పేరిట నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మనం నేర్చుకుంటున్న ఈ ఆత్మీయ సత్యాలు అందరూ అర్థం చేసుకొని ఈ మాటలో ఉన్న విలువలను గ్రహించవలసిందిగా ప్రభు పేరిట నేను తెలియజేస్తున్నాను. దేవుని వాక్యం పట్ల మనందరము బాధ్యత కలిగి ఉండవలెను. మన పట్ల, మన శరీరాల పట్ల, మన కుటుంబాల పట్ల, మన అవసరతల పట్ల, మన భవిష్యత్తు పట్ల మనం ఎలాగున ప్రణాళికలు కలిగి ఉన్నామో అలాగే దేవుని పట్ల, దేవుని వాక్యం పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళికను మనము కలిగి ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. దేవుని పట్ల అలాగే దేవుని వాక్యం పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళికను మనము కలిగి ఉండటం ద్వారా దేవుడు మనకు అనుగ్రహించే ప్రయోజనాలు ఎలా ఉంటాయో వాక్యం ద్వారా మనం నేర్చుకుందాం. యెషయా గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము పదహారో వచనాన్ని ఒకసారి గమనించండి. ఇక్కడ కొన్ని విషయాలు మనం నేర్చుకోబోతున్నాం. ఈరోజు చాలా ప్రాముఖ్యమైన విషయాలు నేను మీకు జ్ఞాపకం చేయబోతున్నాను.
యెహోవా గ్రంథమును పరిశీలించి
యెహోవా గ్రంథమును పరిశీలించి
పరిశీలించి చదువుకొనుడి.
యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి.
చదువుకొనుడి. ఆ జంతువులలో ఆ జంతువులలో ఏదియూ లేక ఉండలేదు.
అయ్యా, ఆ జంతువులలో ఆ ఆ
దేవుని జతప జతపక్షి దాని యొద్ద ఉండక మానదు.
ఆ ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రాముఖ్యంగా ఈరోజు మనకు అవసరమైన మాట ఏంటంటే, యెహోవా గ్రంథమును పరిశీలించి దానిని చదువుకొనుడి. ఈరోజు మనం చదువు మానవ అవసరతలను తీర్చే, మానవ జ్ఞానమును పెంపు పెంపొందింపచేసే చదువులకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాం? ఆ చదువులో మన పిల్లలు ఏదైనా మనం అనుకున్న ఆశించిన విజయాలలో అడుగులు ముందుకు వేయకపోతే ఎంత బాధపడతాం?
ప్రియులారా, ఇది మానవ ఆలోచన. కానీ దేవుని చిత్తము, దేవుని ఆలోచన ఏంటంటే, దేవుని సన్నిధిలో మనము నమ్మకస్తులుగా ఉన్నప్పుడు, దేవుని వాక్యం పట్ల మనము బాధ్యత కలిగిన వారంగా ఉన్నప్పుడు పామరులను ప్రయోజకులను చేసిన దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. గమనించినట్లయితే దావీదు గారు ఉన్నాడు. దావీదు గారు ఉన్నతమైన చదువులు చదివినటువంటి వ్యక్తిగా మనం చూడలేము. ఆయన చిన్నప్పటి నుంచి కూడా గొర్రెలు కాసుకునే ఒక కాపరి. కానీ దేవుని పట్ల మాత్రం అపారమైన ఆసక్తిని కలిగి ఉన్నాడు. చక్కగా పాటలు పాడటం, ప్రభువును మహింపరచటం, ఆరాధించటం, ధ్యానించటం, దేవుని ఎడల ఆయన కలిగి ఉన్నటువంటి ఆశ ఎంతో గొప్పది. కాబట్టి పిల్లరా, తగిన సమయం వచ్చినప్పుడు యుద్ధవీరులు, చదవరులు, ప్రావీణ్యతగాంచిన వారు యెషయాకి కుమారులు ఉన్నప్పటికీ కూడా దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడు? దావీదుని ఎన్నుకున్నాడు. కారణం ఏంటో తెలుసా? లోకంలో చదువు కావాలి, జ్ఞానము కావాలి, అన్నీ కావాలి. అయితే దాని మీదనే మనం దృష్టి పెట్టి దేవుని సన్నిధిని మనం వెనకేస్తున్నప్పుడు, దేవుని ప్రణాళికలను మనం వెనకేస్తున్నప్పుడు ఈ లోకంలో మనం ఏదే చేసినట్టే ఉంటాం, సాధించినట్టే ఉంటాం, చదివినట్టే ఉంటాం, సంపాదించినట్టే ఉంటాం, ప్రయోజకులం కావాలని పోరాడుతూ ఉంటాం, ఆరాడుతూ ఉంటాం. కానీ నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు. ప్రియులరా, దేవుని పట్ల మనం ఆసక్తి కలిగి ఉన్నప్పుడు ఈ లోకంలో మనకి ఏ టాలెంట్స్ లేకపోయినా, ఈ లోక సంబంధమైన ఏ గొప్పతనము లేకపోయినా, ఏ స్థిర స్థిరాస్తులు లేకపోయినా, దేవుని పట్ల మనం ఆసక్తిగా ఉన్నప్పుడు దేవుని యొక్క ప్రణాళిక మన పట్ల చాలా గొప్పగా ఉంటుంది. దావీదు పట్ల దేవుని ప్రణాళిక ఎలా ఉందండి? గొప్పగా ఉంది. గొర్రెలు కాసుకునే వ్యక్తిని దేవుడు ఎక్కడికి తీసుకెళ్ళాడు? సింహాసనం మీదకి తీసుకెళ్ళాడు. ఒక రాజుగా దేవుడు ఆయన్ని ఆశీర్వదించాడు, ఫలింపచేశాడు, వృద్ధి చేశాడు. అలాగే ఎస్తేర్ రాణి, ఆమె ఎవరండి? తల్లిదండ్రులు లేని ఒక అనాథ, స్థిర స్థిరాస్తులు లేని స్త్రీ. ఆమెకైతే దేవుడిచ్చిన అందం ఉంది, దానిని బట్టి ఆమె ఏమాత్రం హెచ్చించుకోకుండా, మరి అహష్వేరోషు రాజు తన యొక్క రాణిని కోల్పోయినప్పుడు, మరలా రాణి బదులుగా వస్తిని కోల్పోయినప్పుడు రాణి బదులుగా మరి ఒక రాణి కావాలని చెప్పి ఆ ప్రాంతంలో ఆ దేశంలో అనౌన్స్మెంట్ చేసినప్పుడు ఎంతోమంది నేను రాణిగా వెళ్ళాలి, నేను రాణిగా వెళ్ళాలని ఎన్నో విధాలుగా అలంకరణలు చేసుకుని ఎంతో ప్రయత్నం చేశారు. కానీ ఎస్తేరు రాణి మాత్రం, ఎస్తేరు మాత్రం రాణి కాకముందు ఎస్తేరు మాత్రం ఒక ఎగే ఇచ్చిన అలంకరణ తప్ప ఆమె మరి ఒక అలంకరణ కోరలేదు. మిగతా వారంతా కూడా రకరకాలైనటువంటి అలంకరణలతో రకరకాలైనటువంటి ఏమండి మరి ఆ సౌందర్యానికి సంబంధించినటువంటివి ఏర్పాట్లు చేసుకున్నారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఎస్తేరు ఫస్ట్ దేవుని మీద ఆధారపడింది. రాణిగా ఆమె విజయం సాధించడానికి కావలసిన ఈ లోక సంబంధమైన ఏ తగిన స్థాయి ఆమెకి లేదు. ఉదాహరణకి రాజనగరంలో ఎవరిని కోరుకుంటారండి? రాజనగరంలో ఉన్నవారిని కోరుకుంటారు. ఎవరు కుటుంబాలు ఏ స్థాయిలో ఉన్నాయో ఆ కుటుంబాలకు తగ్గ వారినే కోరుకుంటారు. కానీ వాస్తవంగా రాజు ఎవరిని కోరుకోవాలి? రాజు కుటుంబంలో వారిని కోరుకోవాలి. దేవుని అద్భుతమైన ప్రణాళిక చూడండి. రాణిని ఆ సింహాసనం ఎదురు తీసుకెళ్ళటానికి, ఆ ఎస్తేరును రాణిగా తీసుకెళ్ళటానికి దేవుడు ఒక ప్రణాళికను సిద్ధపరిచాడు. ఆమె భక్తి, ఆమె విశ్వాసం ఎక్కడికి తీసుకెళ్ళింది? ఒక ఉన్నతమైనటువంటి రాణి స్థానంలోనికి తీసుకెళ్ళింది. ఈ విషయాన్ని మనం గమనిస్తున్నప్పుడు మనకి ఏమర్థమవుతుంది? దేవుని ప్రణాళికలలో మనం ఉన్నప్పుడు దేవుని కార్యాలు మన పట్ల చాలా గొప్పగా ఉంటాయి అనే వాస్తవాన్ని ఇక్కడ మనం గమనించాలి. యేసు ప్రభు యొక్క శిష్యులు వారెవరు? సముద్రంలో చేపలు పట్టుకొని వారి యొక్క జీవనాన్ని గడిపేవారు. ప్రభు మాటను బట్టి ప్రభువును వెంబడించే భాగ్యం వారు కలిగి ఉన్నారు. వారేమయ్యారు? ప్రభువుకి శిష్యులుగా మారారు. వారు కొన్ని గ్రంథాలు రాశారు. పేతురు గారు ఏమైనా చదువుకున్నాడా? పేతురు ఒక పత్రిక రాశాడు. యాకోబు గారు ఏమైనా చదువుకున్నాడా? యాకోబు గారు ఒక పత్రిక రాశాడు. యోహాను గారు ఏమైనా చదువుకున్నాడా? ఈ విషయాలన్నీ మనం గమనించినప్పుడు ఇప్పుడు ఆ చదువులేని పామరులు రాసిన ఆ గ్రంథాలను వివరించటానికి ఈరోజు థియాలజికల్ కాలేజీలు ఏర్పడ్డాయి. ఏమండి, ఈ పెద్ద పెద్ద ఎండీలు, సిటిహెచ్లు, బీటీహెచ్లు, ఎండీలు, డీడీలు చేసిన వాళ్ళంతా దేని గురించి చదివి దేని గురించి బోధిస్తున్నారు కాలేజీలలో చెప్పండి? చదువులేని పామరుడు రాసిన పేతురు గ్రంథం గురించి రాస్తున్నారు, చెప్తున్నారండి.
రాసింది చదువులేని వారు ఈరోజు బైబిల్ కాలేజీలలో ఆ పత్రికల గురించి ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు, విద్యార్థులకు నేర్పేవాళ్ళు గొప్ప గొప్ప చదువుకున్నవారు. ఎంత లోతైన భావాలు తీసినా ఇంకా లోతైన భావాలు క్రొత్త కొత్తగా ఆ పత్రికల్లో నుండి వస్తూనే ఉన్నాయి. అది దేవుని ప్రణాళిక అంటే అలా ఉంటుందన్నమాట. కాబట్టి ప్రియులారా, లోక సంబంధమైన జ్ఞానం కోసం ఎంత ఉరికినా, లోక సంబంధమైన గొప్పతనాల కోసం ఎంత పరిగెత్తినా, లోక సంబంధమైన స్థిరస్థిరాస్తుల కోసం ఎంత పరిగెత్తినా మంచిదే. కానీ దానికంటే మొదటి ప్రాధాన్యత ఎవరికి ఇవ్వాలి? దేవునికి ఇవ్వాలి. నువ్వు కలిగినది ప్రతిదీ కూడా దేవునికి అనుసంధానమై ఉండాలి, దేవునికి యోగ్యమైనదిగా ఉండాలి, దేవుడు మెచ్చేదిగా ఉండాలి. అప్పుడు దేవుని ప్రణాళికలో నువ్వు అన్ని విధాలా వర్ధిల్లుతావని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. అందుకే ప్రియులారా, ఈ లోకంలో నీకు ఏది ఉన్నా మొట్టమొదటిగా నువ్వు కలిగి ఉండవలసిన విధానం ఏంటంటే దేవుని యొక్క గ్రంథాన్ని పరిశీలించే మనస్సు నువ్వు కలిగి ఉండాలి. నెక్స్ట్, మృక్కుబడిగా చదివితే అర్థం కాదండి. లోకములో విద్య కొరకు ఎన్నో రోజులు, ఎన్నో గంటలు మనం సమయాలు కేటాయిస్తాం. ఒక టెన్త్ క్లాస్ పిల్లవాడు టెన్త్లో ప్రవేశిస్తే ఇక ఆ పిల్లవాడికి ఇంటి మొహం ఎప్పుడో ఒకసారి ఉంటుంది. సంవత్సరం అంతా చదువుతూనే ఉండాలి, చదువుతూనే ఉండాలి. మామూలు క్లాసులు, ప్రైవేట్ క్లాసులు, ఏమండి ఎంత చదువు ఉంటుందండి ఆ పిల్లలకి, ఎంత సమయము చదువుకిస్తారండి. ప్రియులారా, ఒకసారి మనం గమనించినట్లయితే చదువు అవసరం, సమయం ఇవ్వాలి. అలాగే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే దేవుని సంబంధమైన బైబిల్ కూడా కొంతైనా సమయాన్ని కేటాయించాలి. ఎంత బిజీ చదువులో ఉన్నా, ఎంత బిజీ ఉద్యోగాల్లో ఉన్నా, ఎంత బిజీ పనుల్లో ఉన్నప్పటికీ కూడా గుర్తుపెట్టుకోండి, దేవునికి మొదటి ప్రాధాన్యత ఇవ్వగలిగే మనస్సు మనం కలిగి ఉండాలి. ఆ విధానము మన పిల్లలకు నేర్పించుకోవాలని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఎందుకో తెలుసా? ఈ భూలోక సంబంధమైన చదువుల ద్వారా మనం భూలోక సంబంధమైన స్థితిని సంపాదించుకుంటాం. దేవుని వాక్యము పట్ల ఆసక్తి కలిగి దేవుని వాక్యమును ధ్యానించటం ద్వారా, దేవుని వాక్యం పట్ల బాధ్యత కలిగి ఉండటం ద్వారా ఏం సంపాదించుకుంటాం తెలుసా? చూడండి, యోహాను సువార్త ఐదో అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం. ఏం సంపాదించుకుంటాం మనం?
యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో ఇలాగో రాయబడి ఉన్నది. అయ్యా బైబిల్ మైక్లో చదవండి. చదువునానా?
లేఖనముల యందు
లేఖనముల యందు
నీకు నిత్య జీవము కలదని
నీకు నిత్య జీవము గలదని తలంచుచు
తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు.
ఎవరిని? వాటిని పరిశోధించుచున్నారు. ఇక్కడ ఏముందండి? లేఖనముల యందు నిత్య జీవము ఉన్నదని. ఈరోజు లేఖనాలకు ఎందుకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి? యేసు ప్రభు వారు కూడా లేఖనాలకు మొదటి ప్రాధాన్యతనిచ్చాడు. పాత నిబంధనలో ఉన్న ప్రవచనాలన్నీ కొత్త నిబంధనలో ప్రభు ద్వారా నెరవేర్చాడు. అలాగే లేఖనాలు ఏం చెప్తున్నాయి? ఇదిగో నా పట్ల మీరు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, లేఖనముల పట్ల మీరు ఆసక్తి కలిగి ఉన్నప్పుడు, ఆ లేఖనముల పట్ల మీరు కలిగి ఉన్న ఆసక్తి మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తుందండి? ఎక్కడికి తీసుకెళ్తుందంట? నిత్య జీవమునకు తీసుకెళ్తుందని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. ఈరోజు నిత్య జీవం అంటే ఆ ఏదో నిత్య నిత్య జీవం అంటలే అనుకుంటున్నాం. ఆ నిత్య జీవము సంపాదించుకోవాలంటే వినండి, ఆ నిత్య జీవము సంపాదించుకోవాలంటే భూలోకంలో నువ్వు సంపాదించటం ప్రారంభించిన కానించి ఇక సంపాదించటానికి పనిచేయలేని శక్తిని కోల్పోయే వరకు నువ్వెంతైతే సంపాదించావో దాన్ని అంతటిని తీసుకొచ్చి త్రాసులో పక్క పెడితే నిత్య జీవార్థమైన ఆ కృపను పొందుకోవటానికి నువ్వు కలిగి ఉన్న ఆ ఆత్మీయ లేఖన అనుభవం, ఆత్మీయ భక్తి జీవితం, దేవుని కొరకు మొదటి స్థితిని కలిగి ఉండే జీవితాన్ని ఒక త్రాసులో పెడితే ఈ రెండిట్లో దేవుని వైపు ఏది దూకుద్ది చెప్పండి? చెప్పండి. ఈ రెండిట్లో ఏది దేవుని వైపు ఏది త్రూగిద్ది? నువ్వు సంపాదించే వయసు వచ్చిన కానుంచి నువ్వు సంపాదించలేని ముసలి ప్రాయం వచ్చే వరకు ఎంత సంపాదించావో దాన్నంతా ఒక త్రాసులో పెట్టి దైవ సంబంధమైన లేఖనానుసారమైన స్థితిలో నువ్వు జీవించిన విధానాన్ని ఒక త్రాసులో పెడితే దేవుని విషయంలో ఈ రెండిట్లో ఏది తూగుద్ది చెప్పండి?
నిత్య జీవం
ఎందుకో తెలుసా? దేవుణ్ణి ఎందుకు నమ్ముకుంటాం? ప్రశ్న, దేవుణ్ణి ఎందుకు నమ్ముకుంటాం?
నిత్య జీవం పొందటానికి.
మా అబ్బాయికి పాస్పోర్ట్ రావాలని, మా అబ్బాయికి ఈసా రావాలని, మా అబ్బాయికి చదువుల్లో బాగా పాస్ కావాలని, మేము కలిగి ఉన్న రోగం పోవాలని, మేము ఒక ఎకరం పొలం కొనుక్కోవాలని, ఏమండి మా అబ్బాయికి మా అమ్మాయికి మంచి చదువుల్లో సీట్లు రావాలని. ఈరోజు దేవుణ్ణి నమ్ముకునే వాళ్ళందరూ ఎవరో ఎలా ఏమని సాక్ష్యాలు చెప్తున్నారు? వీటి గురించి సాక్ష్యాలు చెప్తున్నారు. ప్రియులరా, మంచిదే, అవన్నీ మనకు కావాలి, అవన్నీ దేవునికి తెలుసు. వాటన్నిటికంటే ముఖ్యంగా దేవుని యొద్దకు మనం ఎందుకు రావాలో తెలుసా? నిత్య జీవాన్ని సంపాదించుకోవటం కొరకు మనం దేవుని యొద్దకు రావాలి. దేవుని యొద్దకు ఎందుకు రావాలో తెలుసా? నీవు నేను చేయలేని త్యాగాన్ని ప్రభు యేసుక్రీస్తు వారు మనందరి కొరకు సిలువలో చేస్తున్నాడు కనుక కృతజ్ఞతగా మనం ఆయన యొద్దకు రావాలి. ఈ మిగతాయన్నీ మనకు కావాలి. ఇవి ఇవి లేకపోతే ఈ లోకంలో మనం బ్రతకలేము. కానీ వీటి మీదనే దృష్టి పెట్టి మనం గొప్పవారిగా ఆలోచన చేస్తే మనం ఏం కోల్పోతాం? దేవుడు మన కొరకు సిద్ధపరుస్తున్నటువంటి నిత్య జీవాన్ని కోల్పోతాం. భూలోకంలో మనకు అన్నీ కావాలి. ఒకరోజు కైసారు పన్ను కట్టమంటున్నాడయ్యా అని యేసుప్రభు వారి యొద్దకు వచ్చి అడిగితే ఏం చెప్పాడు? నదిలోకి వెళ్ళండి అయ్యా, నదిలోకి వెళ్ళండి, ఒక గాలం వేయండి, చేప దొరుకుద్ది, ఆ చేప నోట్లో సెకీనా ఉంటుంది, దాన్ని తీసుకొచ్చి కైసారి కైసారి కట్టండి నాయి నాకు అంటే దీని అర్థం ఏంటి? మనం కష్టపడాలి. ఆ కష్టములో దేవునికి మొదటి ప్రాధాన్యత మనం ఇవ్వాలి. ఆ తర్వాత మన కొరకు మనము అడుగులు ముందుకు వేయాలి. అన్నిటికంటే ముఖ్యంగా దేవుని కొరకు నమ్మకంగా జీవించాలి. ఈ విధానాల్లో మనం ఎప్పుడైతే నమ్మకంగా ఉంటామో నిజంగా గుర్తుపెట్టుకోండి, దేవుడు మనలను పైవానిగానే ఉంచుతారు కానీ కిందవానిగా ఎన్నడూ ఉంచడు, ఉంచడు, ఉంచడు అని ప్రభుపేట నేను తెలియజేస్తున్నాను. గుర్తుపెట్టుకోండి. అంటే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. నిత్య జీవాన్ని సంపాదించుకోవాలంటే భూలోక సంబంధమైన వాటిని బట్టి సణుగుకోవటం, గొనుగుకోవటం, ఈ లోక సంబంధమైనటువంటి ఏవేవి ఆలోచనలు మనం పెట్టుకొని మన యొక్క దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఆ కృపను మనం పోగొట్టుకోకూడదు. అననీయ సపీరా తక్కువ ఆదాయం వచ్చినప్పుడు ఎలా ఉన్నారు? దేవుని దగ్గర చెప్పాలి, ఎలా ఉన్నారు? అబ్బో నమ్మకంగా ఉన్నారు. కొంచెం ఆదాయం పెరిగినా కూడా నమ్మకంగా ఉన్నారు. ఆదాయం ఇమిక్కిలుగా పెరిగినప్పుడు వాళ్ళకి ఏం ఏర్పడింది?
అమ్మో ఇంత దేవునికి ఇవ్వాలా అంటే అసూయ ఏర్పడింది. అందులో కొంత దాచుకుందామని చెప్పి నమ్మకస్తులే, దేవుని బిడ్డలే. కొంతమంది కొద్దిలో నమ్మకంగా ఉంటారు. ఆస్తులు పెరిగే కొలది వాళ్ళకి ఏమొస్తుంది? పిసినారితనం, పిరికితనం, అసూయ, సనుగుడు ఇవన్నీ వస్తాయి అన్నమాట. అమ్మో అనే భావన ఎప్పుడైతే వస్తుందో జీవితం కృపను కోల్పోయే స్థాయికి వెళ్ళిపోవటం జరుగుతుంది. పేతురు యేసుప్రభు వారిని చూశాడు. యేసుప్రభు నీళ్ళ మీద ఉన్నాడు. అయ్యా, నీవే గనక నా ప్రభు అయితే నేను నీళ్ళ మీద నీ యొద్దకు నడిచి వస్తానన్నాడు. దేవుడు ఏం చెప్పాడు? నీ విశ్వాసము నిన్ను నడిపిస్తుంది, నీ అవిశ్వాసము నిన్ను ముంచేస్తుంది, విశ్వాసము కలిగిన వాడవై నడిచిరమ్మన్నాడు. నాలుగైదు అడుగులు వేశాడు. ఆ తర్వాత మునిగిపోవటం ప్రారంభించాడు. అననీయ సప్పీరాలు కూడా మొదటి మొదటి పరిస్థితుల్లో నమ్మకస్తులుగానే ఉన్నారు. ఆస్తులు పెరిగే కొంది వాళ్ళకి ఏమేర్పడింది? అసూయ ఏర్పడింది. ఇక్కడ మీరు గమనించవలసినటువంటి విషయాలు ప్రియులారా, ఎంత ఆస్తి పెరిగినా దేవుని కొరకు మొదటి స్థానంలో మనం ఉంటే దేవుడు మనలను గొప్పగా ఆశీర్వదిస్తాడు. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన పరలోకాన్ని, ఆ జీవాన్ని నీకు నీ కుటుంబానికి దేవుడు హ్యాపీగా అనుగ్రహిస్తాడు. స్వార్థం, గొనుగుడు, సనుగుడు ప్రవేశించింది అనుకోండి, అసూయ ప్రవేశించింది అనుకోండి, దేవుని దగ్గర పిసినారితనం ప్రవేశించింది అనుకోండి, తెలియకుండానే మరలా ఎదుగుదలలోనికి వచ్చిన నీవు మరలా సమస్యల్లో చిక్కుకునే అవకాశం ఉంటుందని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. కనుక ప్రియులరా, పరిస్థితులు ఎలా ఉన్నా నమ్మకంగా దేవుని కొరకు నిలబడినప్పుడు ఊహకందని అద్భుతాలను దేవుడు నీ పట్ల, నీ కుటుంబం పట్ల జరిగించడానికైనా సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఒకరోజట ఓ ధనవంతుడు, విస్తారంగా ధనముంది ఆయనకి, పరలోకం కావాలని చెప్పి యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు అర్ధరాత్రి. ఓకే, నీకు పరలోకం కావాలా? పాత నిబంధనలో ఉన్నటువంటి పది ఆజ్ఞలను అనుసరించాలి. ఓ ప్రభువా, పది ఆజ్ఞలను నేను అనుసరిస్తున్నానయ్యా అన్నాడు. ఓకే, అనుసరిస్తున్నావా? ఆ అనుసరిస్తున్నానయ్యా. అట్లయితే నువ్వు ఆస్తిమంతుడు కదా, నీ ఆస్తి అమ్మి పేదలకు ఇవ్వమన్నాడు. వెంటనే అతనికి ఏం ఏర్పడింది? నేను ఎంతో కష్టపడి ఆస్తిని సంపాదించుకుంటే ఆస్తిని అమ్మి పేదలకు ఇస్తే నా పరిస్థితి ఏంటి? అది యేసు ప్రభు అలనాడు మాట్లాడిన మాట. కానీ ఇది కృపాకాలం కదా, ఇప్పుడేం మాట్లాడుతున్నాడు?
ఆస్తులను సంపాదించుకో, గొప్పవాడిగా వర్ధిల్లో, తూర్పు దేశపు ఆస్తి మంత్రుడైన యోబు వలె ఫలించు. కానీ నువ్వు ఫలించిన ప్రతి ఫలింపులో నువ్వేం చేయాలి? దేవునికి ఇవ్వవలసినవి నిర్దాక్షిణంగా నువ్వు దేవునికి ఇవ్వాలి. అప్పుడు ఆ స్థితి నేను ఎక్కడికి తీసుకెళ్తే చెప్పాలి. ఆ స్థితిని నేను ఎక్కడికి తీసుకెళ్తుంది? అప్పుడు వాక్యానుసారంగానే మాట్లాడుతున్నాను నేను. ఆ స్థితి అప్పుడు ఎక్కడికి తీసుకెళ్తుంది? బా, వెరీ గుడ్ డాక్టర్ గారు. నిత్య జీవానికి ఆ స్థితి మనల్ని తీసుకెళ్తుంది. పిల్లరా, మరి మనం ఎలా ఉన్నాం, ఏ పరిస్థితుల్లో ఉన్నాం ఒక్కసారి మనం గమనించవలసిందిగా దేవుని వాక్యం తెలియజేస్తాం. ప్రభు అని ఏమిటంటే, మొదట నా నీతిని నా రాజ్యాన్ని మీరు వెతకండి, మీకు ఏది కావాలో అది నేను మీకు కొదువు లేకుండా అనుగ్రహిస్తానని వాగ్దానం చేసిన దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. యేసు ప్రభు ఎందుకు వచ్చాడండి ఈ లోకంలోనికి? చెప్పండి, ఎందుకు వచ్చాడు? మనందరినీ పాపపు స్థితిలోని రక్షించి నిత్య జీవంలోనికి తీసుకెళ్ళటానికి యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చాడు. ఆయన వచ్చాడు కదా, వచ్చి ఇక్కడే ఉన్నాడా, మరలా వెళ్ళాడా? ఆయన మరలా వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? అదే మాట చెప్పండి, ఎక్కడికి వెళ్ళాడు ఆయన?
నిత్య జీవానికి
ఎస్, ఎందుకు వెళ్ళాడు ఆయన? ఏం చేస్తున్నాడు ఇప్పుడు అక్కడ ఆయన? ఎస్ ప్రియులారా, ఆయన నిత్య జీవంలోనికి వెళ్ళాడు. భూలోకములో రక్షణ పొందిన తన బిడ్డలందరి కొరకు ఆ నిత్య జీవంలో ఆయన స్థలాలు సిద్ధపరుస్తున్నాడు. ఆయన వచ్చిన పని ఏంటి? ప్రజలందరినీ నిత్య జీవం కొరకు సిద్ధపరచడం కోసం. ఆయన మరణించింది దేని కొరకు? ప్రజలందరినీ నిత్య జీవం కొరకు సిద్ధపరచడానికి. ఆయన పునరుత్థానుడై సమాధిని జయించింది దేని కొరకు? ప్రజలందరికీ నిత్య జీవము సిద్ధపరచడానికి. ఆయన ఆరోహణమై ఏమండి మరి ఒలీవల కొండ మీద కాలు పెట్టి ఆయన పైకి వెళ్ళింది ఎందుకు చెప్పండి? పైకి వెళ్ళింది ఎందుకు? అక్కడ ఆనందించడానికా? స్థలం సిద్ధపరుస్తున్నాడు. ఇప్పుడు ఆయన పనిచేస్తున్నాడు. ఎవరి కోసం పనిచేస్తున్నాడు? ఈ లోకంలో రక్షణ పొందిన బిడ్డలందరి కొరకు ఆయన పనిచేస్తున్నాడు. ఎక్కడ పనిచేస్తున్నాడు? నిత్య జీవంలో పనిచేస్తున్నాడు. ఏంటి ఆ పని?
స్థలం సిద్ధపరచ.
ఎస్, ఈ లోకంలో కాస్త ఉన్నతమైన వాళ్ళు, రిటైర్మెంట్ అయిన వాళ్ళు, ఎంప్లాయీస్ ఏం చేస్తారండి? అందమైన బిల్డింగ్ కట్టుకుంటారు. అబ్బా, ఎంత అందమైన బిల్డింగ్ కట్టారంటే రైతైనా అయి ఉండాలి, ఒక ఎకరం పొలం అవి కట్టుంటాడు, లేదా ఉద్యోగస్తులైనా అయి ఉండాలి, శుభ్రంగా లోన్ పెట్టి కట్టుంటాడు అని అనుకుంటాం ఎవరైనా సహజంగా. ఏమండి, అందమైన గృహాలు ఈ లోకంలో మనకు కనపడ్డప్పుడు కానీ పరలోకంలో దేవుడు మన కొరకు సిద్ధపరిచే ఆ అందమైన ఇల్లు ఈ లోకంలో ఆయన మహిమ కొరకు జీవిస్తే చాలు, అది మన సొంతమవుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఈ భూలోకంలో ఒక అందమైన ఇల్లు కావాలంటే ఒక ఒక స్థాయి కావాలి. కానీ పరలోకంలో ఒక అందమైన గృహము నీ కోసం దేవుడు సిద్ధపరచాలంటే ఆయన యందు భయభక్తులు కలిగి ప్రతి విషయంలో నమ్మకంగా ఉంటే చాలు. అక్కడ నీ కొరకు దేవుడు అందమైన చేతితో కట్టని ఇంటిని దేవుడు నీ కొరకు అక్కడ సిద్ధపరుస్తున్నాడు అనే వాస్తవాన్ని ఇక్కడ గమనించవలసిందిగా దేవుని వాక్యం తెలియజేస్తాం. కాబట్టి లేఖనం మీద నీవు విశ్వాసం కలిగి ఉండాలి. లేఖనాలు నేర్చుకునే విషయంలో నువ్వు పట్టుదల కలిగి ఉండాలి. ప్రార్థన విషయంలో పట్టుదల పట్టుదల కలిగి ఉండాలి. పాటలు పాడి నేర్చుకొని ప్రభుని మహింపరిచే విషయంలో పట్టుదల కలిగి ఉండాలి. ఏమండి, భూలోక సంబంధమైనటువంటి విషయాల గురించి ఇంకా చెప్పవలసిన పని ఏమన్నా ఉందా? ఏం లేదు. డాక్టర్ గారు ఉన్నాడు, పరుగులెడతా ఉంటాడు. చిన్నబాబు ఉన్నాడు, పరుగులెడతా ఉంటాడు. తిమోతి ఉన్నాడు, పరుగులెడతా ఉంటాడు. తబితా ఉంది, పరుగులెడతా ఉంటుంది. టీచర్ గారు ఉంది, అంగన్వాడీ టీచర్ గారు ఉంది, పరుగులెడతా ఉంటుంది. లుదియా ఉంది, ఆదివారం టు ఆదివారమే, మధ్యలో ఏం కనపడదు. సంతకాడ కావాలా మెట్ల మీద కూర్చొని అన్నం తింటా కనపడింది ఈ వారంలో, అంతే, కనపడలా. ఏమండి కారణం ఏంటంటారు? ఎవరి పనిలో వారు పరుగులెడుతూ ఉంటారన్నమాట. అయితే ప్రియులరా, మన పని కొరకు మన కొరకు ఎంత సమయం కేటాయిస్తాం? ప్రతిరోజు మన కొరకే కేటాయిస్తాం. మరి దేవుని కొరకు ఎంత సమయం కేటాయిస్తున్నాం? దేవుని పని కొరకు ఎంత సమయం కేటాయిస్తున్నాం? వాక్యం చదువుకోవటానికి, ప్రార్థన చేసుకోవటానికి ఎంత సమయం కేటాయిస్తున్నాం? పరిశీలన చేసుకొని మనం అడుగులు ముందుకు వేస్తూ ప్రియులరా, భూలోకములో ఉన్న వారికి దేవుని బిడ్డలుగా మన మాదిరిని కనపరచాలి. పరలోకములో కూడా దేవుడు సిద్ధపరిచిన రాజ్యములో స్థలము సిద్ధపరచుకోవటానికి ఎల్లప్పుడూ ఈ భూలోకంలో మనం ఎలా ఉండాలి? సిద్ధంగా ఉండాలి. ఎలా ఉండాలి? సిద్ధంగా ఉండాలి. మరి ఉన్నామా ఆ విధంగా? ఆ విధంగా ఉన్నాము కాబట్టి మీరు ధన్యులయ్యారు. ఆ విధంగా లేకపోతే ఆ విధంగా ఉండటానికి మిమ్మల్ని మీరు సిద్ధపరచుకొని దేవుని ప్రణాళికలో నిలిచి ఉండాలని ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరట నేను తెలియజేస్తున్నాను. అవును ప్రియులారా, గ్రంథము పట్ల మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, మన విధానాలు ఎలా ఉన్నాయి, మన ప్రణాళికలు ఎలా ఉన్నాయి, దయచేసి ఒకసారి పరిశీలన చేసుకొని దైవ చిత్తానుసారంగా ఈ లోకంలో జీవిస్తూ అడుగులు ముందుకు వేయాలని ప్రభు పేరట నేను తెలియజేస్తూ ఈ మాటలంతటితో ముగిస్తున్నా. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.